అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కరిశ్రీను తాడిచెట్ల శ్రీను అరెస్టు చేసిన అనంతపూర్ పోలీసులు అనంతపూర్ పోలీసులు నర్సీపట్నం వచ్చి తాడిచెట్ల శ్రీనుని అరెస్టు చేశారు అతడిని రిమాండ్ కోసం అనంతపూర్కు తీసుకెళ్తున్నారు అతను కిడ్నాప్ కేసు మరియు అక్రమ గంజాయి రవాణాలో పాల్గొన్నాడు గతంలో అతనిపై క్రిమినల్ హిస్టరీ ఉంది జైలుకు వెళ్లాడు గంజాయి కేసులో కూడా నిందితుడిగా ఉన్నాడు ఇప్పుడు అతని కేసు చరిత్ర బయటకు వచ్చింది చిల్లర పనులు ఏంటి సార్ చాలా దారుణం లేదు ఇల్లు కొడితే ఏమవుతుంది నర్సం అంత దారుణం అండి ఒక ఇప్పుడు ఒక ఉంద స్థానంలో ఉన్నాడు ఒక మంచి చేస్తారని చెప్పి అనుకుంటే ఇక్కడేమో ఇల్లు కొడతారు ఇంకా అంత చిల్లర పనులు ఏంటండి స్పీకర్ చేసి చిల్లర పనులు ఏమవుతుంది ఇప్పుడు మా వాళ్ళు అంటారు వాళ్ళు వాళ్ళే తీసుకుంటా అంటున్నారు తీసుకునే మార్కెట్ కావండి మీరు ఎలాగ కొడతారు మాకు తెలుసు ఆయన అక్కడ అసెంబ్లీ నుంచి ఆపరేట్ చేస్తాం స్పీకర్ మీరు ఎలాగ తప్పదు వస్తారు పడతారు గ్యారెంటీగా ఆ వాదర్స్ అంటున్నారు మా పార్టీ నాయకుడు అంటున్నాడు మేమే తీసుకుంటాం అంటాడు టైం ఏమంటాడు రెండు రోజుల టైం మరి రెండు రోజులు మూడు రోజులు అయినా ఒక రోజు టైం ఇస్తే తీసుకుంటాం అంటాడు చూస్తే అమ్మరగత మాట్లాడుతున్నాడు మీరే పోతారు మీరే బతకాలి మీరే సంపాదించుకోవాలి మీరే ఉండాలి ఎంతకాలం అంటో వయసు అయిపోయింది నీకు అప్పుడే డెబ్బై చలర వచ్చింది అయ్యని పాత్ర ఎక్కడున్నావు చూడు కంగారు రాలేదు వదిలిపెట్టే పని లేదు నిన్ను అది మాత్రం గ్యారంటీ ఉన్నాను మీరు పక్క చేయించాలి కదా ఆయనకి పక్కకి కూడా చేయించమని పక్కదే ఆలు ఆలు అమ్మితే మీరు కొనుక్కున్నారు రోజు ఈ రోజు నా కుటుంబం కాబట్టి నా అన్నదమ్ముడు కాబట్టి మీరు మీరు తీరుతున్నారు వాళ్ళు రమ్మనండి నా ఆస్తులు నా ఆస్తుల మీదకి రమ్మనండి ఆ జోలికి రమ్మనండి చంపమని లేకపోతేనే బాధపడినందుకు నాకు అతనికి ఉంటే నాతో రమ్మనండి కలపడండి నన్ను చంపేమని లేకపోతే లేకపోతే నేను ఆయన చంపేస్తున్నాయి ఆయన్ని ఎందుకండి పాడు చేయడు ఎవరి దగ్గర కొన్నారు బిల్డింగ్ ఎవరు బిల్డింగ్ వాళ్ళ బిల్డింగ్ వాళ్ళ దగ్గర కొనుక్కున్నాం ఆ బిల్డింగ్ ఎందుకు రాలేదండి మీ అందరం ఆ తీరా అది సబ్బు అది సందర్భం స్పీకర్ కూర్చు సీట్లో కూర్చోడం కాదు రండి ఇక్కడ వచ్చి కూర్చొని మా ఇక్కడ నిలబడి మాట్లాడండి తీర్చండి మీరు ఎందుకు గెలిపించుకున్నది మిమ్మల్ని మీకు నాకు కక్ష ఉంటే రండి నాతో పోరాటం చేయండి మా పోరాటం చేయలేక ఆడదాని గాజులేసుకొని అసెంబ్లీలో కూర్చున్నావు పోయి రా తమ్ముంటే నా ఎదుర్కొంటా రా నాతో మాట్లాడు నాతో చేయి అధికారులందుకు ఇబ్బంది పెడతావు మా కుటుంబాన్ని రోడ్డుకు రావడానికి చూస్తున్నావు ఇలా ఉండిపోవు నువ్వు చిరస్థాయికి ఉండిపోవు మాకు అవకాశం వస్తుంది చూస్తాం కంగారు ఏం పడద్దు కాదు వదిలేండి ఆ బిల్డింగ్ తీయమండి ఆ బిల్డింగ్ తీసి బిల్డింగ్ రండి వాళ్ళ దగ్గర కొనుక్కున్న బిల్డింగ్ ఇది ఇది మనం ఏం కట్టింది కాదు మనం కొనుక్కున్నాం ఆ బిల్డింగ్ లో రూల్ ఉంది సరే ఆ రూల్ ప్రకారం తీయండి ఆ బిల్డింగ్ తీసిన తర్వాత బిల్డింగ్ రండి తీసుకోండి இம்பார்ட்டன்ட் அப்சேஸ் இந்த ஆல்பா சப்போர்ட்டிங் இல்லடா நீங்கது போஸ்ட் பண்ணுங்க ஒரு தயா போட் அந்த சான்சிரிட் மாட்ல அந்த ச போட் அந்த அமரத்துல இந்த சாரி என்ன வாண்டறது வேற நீங்கது ஆல்பா நைட் ஒருவேற நானே வர நான் ஃபில்ட் பண்ணா એક એક ઉદ્યોગસાહસિક પોલિસી હો ને હા એ રે ભમ ભલા પ્રોવિડ પ્રોવિડ પ્રોડક્ટ છે એટલે કે